అనుదిన స్తుతి. కీర్తనల గ్రంథం నుండి 1000 స్తుతులు. Praise the Lord. దేవుని నామమునకు మాత్రమే మహిమ కలుగునుగాక. ఈ ఉదయకాలాన్ని దేవుని నామస్తుతితో ఆరంభిద్దామా?
స్తుతి. కృపచొప్పున విడిపించు దేవా మీకు స్తోత్రములు. వాత్సల్య బాహుల్యము గల దేవా మీకు స్తోత్రములు. అతిక్రమములను తుడిచివేయు దేవా మీకు స్తోత్రములు. దోషము పోవునట్లు బాగుగా కడుగు దేవా మీకు స్తోత్రములు. పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచు దేవా మీకు స్తోత్రములు. దావీదు మహారాజు ఊరియా విషయంలో చేసిన అన్యాయాన్ని గూర్చి దేవుని ద్వారా చెప్పబడిన వాడై నాతాను ప్రవక్త దావీదును కలిసిన దినాన ఆయన రచించిన కీర్తన. దావీదు మహారాజు దేవుణ్ణి ఇలా వేడుకుంటున్నాడు, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము అని. ఆయన గొప్ప రాజైనను ఆయన తప్పు తెలుసుకున్న వెంటనే దేవుణ్ణి క్షమాపణ వేడాడు. తనను తాను తగ్గించుకున్నాడు. తన పాపాన్ని ఒప్పుకొని పశ్చాత్తాపపడి దేవుని శరణు కోరుతున్నాడు. మనం ఇక్కడ అందరికన్నా పైనున్నవాడు దేవుడే అని గ్రహించాలి. ఆయన మాత్రమే పాపములను క్షమింపగలిగినవాడు. ఇంకా దావీదు మహారాజు ఇలా వేడుకుంటున్నాడు, నా అతిక్రమములను తుడిచివేయుమని, దోషములను కడిగివేయుమని, పాపము పోవునట్లు పవిత్రపరచమని వేడుకున్నాడు. దావీదు మహారాజుకు కృపను దయచేసిన దేవుడు అడిగితే మనకు కృపను కుమ్మరిస్తాడు. మన దోషములను పాపములను కడిగి పవిత్రపరుస్తాడు. పశ్చాత్తాపం కలిగిన వారమై దేవుని సన్నిధిన మోకాళ్ళూని ఆయనను ప్రార్థిద్దామా? వాత్సల్య బాహుల్యం కల దేవా, పాపములను తుడిచివేసి పవిత్రపరచువాడా, మా పాపములను కడిగి మమ్ములను పవిత్రులుగా చేయుమని ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ఈ ఛానల్ను, హ్యాండ్స్ మినిస్ట్రీని, మమ్ములను దీవించి ఆశీర్వదించుమని మీ ప్రియకుమారుడును మా ప్రభువును అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.